ఎక్కడైనా ఎక్కడి నుంచైనా పోటీ చేసే అర్హత అందరికీ ఉంది. సో రాజకీయాలకి, అన్ని రాజకీయ పార్టీలకు ధీటుగా జనసేన కూడా ఇక్కడ మేము బలోపేతం చేయడానికి ముందడుగు వేస్తున్నాం. ఆ ముందడుగులో భాగంగా సహకరిస్తున్న ప్రజలకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే రానున్న ఎలక్షన్స్లో చాలామందిని కొత్త రక్తాన్ని, కొత్త యువతని, కొత్త అంటే భావజాలాన్ని, అంటే ఏదైతే జనసేన భావజాలాన్ని మనసులో నింపుకున్నవారు, గుండెలో నింపుకున్న వారు అందరికీ ఇది మా ఆహ్వానం అనుకోవచ్చు. ఒక మార్పు కోసం ట్రై చేస్తున్నాం. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇది అవినీతి రహిత పార్టీ, ఎక్కడ అవినీతికి చోటున్నాడు, నిబద్ధత ఉన్న పార్టీ, నిజాయితీ ఉన్న పార్టీ, ట్రాన్స్పరెన్సీ ఉన్న పార్టీ. మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి గురించి ఎక్కడ ఏం మాట్లాడినా సరే ఎవరు ఆయన అవినీతి గురించి మాట్లాడలేరు, ఆయన నిజాయితీ లేదని మాట్లాడలేరు, ట్రాన్స్పరెన్సీ లేదని మాట్లాడలేరు. ఆయన ప్రజల కోసం 10 మంది బాగుండాలని ఎంత తగ్గాలో అంత తగ్గుతారు, ఎంత ఫైట్ చేయాలో అంత ఫైట్ చేస్తారు. సో మేము we are white paper, మాకు మచ్చలేదు. రాజకీయ అనుభవాలు లేకపోవచ్చు కానీ మేము ఒక సమస్యకు స్పందిస్తాం, సమస్య తీర్చేంత వరకు పోరాడతాం, ప్రశ్నిస్తాం. అది మా నైజం. సో మాకు ఎటువంటి మచ్చలు లేవు. అంటే మీన్స్ మేము అవినీతి జరిగిందనో లేకపోతే ఇలా ఏదో మా మీద వీళ్ళు ఇది అని చెప్పడానికి మాకు ఎటువంటి మచ్చలు లేదు. అందుకే బేషరతుగా మేము పోటీ చేయడానికి రెడీగా ఉన్నాం. ప్రజల మధ్య ఉంటాం, ప్రజా సమస్యలు తీరుస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. యాజ్ ఏ ప్రచార కార్యదర్శి నేను ఎక్కడైనా ఇదే చెప్తాను, ఎవరైనా సరే మా పార్టీ గురించి ఎవరైనా నెగిటివ్గా మాట్లాడడానికి మీరు నాలుగు క్వశ్చన్లు వేయొచ్చు మీరు మీ పార్టీ ఇదని మాకు. సో అసలు రాజకీయాలు ఇది అసంభవం. అందుకే మా పార్టీని మేము బలోపేతం చేయడానికి చాలా స్క్రూటినీ చేస్తుంటాం. ఒక పర్సన్ రావాలంటే ఆ పర్సన్ యొక్క ఇంతకుముందున్న కాండక్ట్ ఏంటి, అయినా నేర చరిత్ర ఉందా, లేకపోతే ఇంతకుముందు ప్రజలను ఏమైనా ఇబ్బంది పెట్టాడా, లేకపోతే ఇలాంటి అన్ని ఆలోచించి ఒక మనకు పార్టీ ఎదగడం ఎంత ముఖ్యమో పార్టీలో ఉన్న పర్సన్స్ కూడా అంతే ముఖ్యము. సో అలా దృష్టిలో పెట్టుకొని చాలా అంటే సొసైటీకి ఎంతవరకు చెడు కాకపోతే చాలు, మేలు కాకపోయినా పర్లేదు, చెడు కావద్దు పర్సన్ మన పార్టీలో ఉండేవాళ్ళు, అలా జాగ్రత్తలు తీసుకొని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నాము. అండ్ రానున్న మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో వివిధ పార్టీల నుంచి అంటే ఎంత సంఘీభావం తెలుపుతున్నారంటే, లేదు మీరు పోటీ చేయండి, మీలాంటి వారు రావాలి. పవన్ కళ్యాణ్ గారు ఎంతో చేశారు. అంటే మొన్నటికి మొన్న కొండగట్టులో ఆయన 35 కోట్లతో మన వాళ్ళు మన గవర్నమెంటే హానర్ ఆఫ్ గెస్ట్గా ఆయన ఆదరించింది. ఆయన ఇక్కడ కొండగట్టులో 35 కోట్లతో ఆయన కొండగట్టుకి చాలా నిధులు సమకూర్చారు. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా, లేకపోతే వరదలు వచ్చినా, లేకపోతే ఎలాంటి ఉపద్రవాలు వచ్చినా ఆయన ముందుండి ఆయన డొనేట్ చేస్తుంటారు. సో ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే జన సైనికుల్ని గత 15 సంవత్సరాల నుంచి ఆయన అభిమానుల్ని మొత్తము సేవా మార్గంలోకి నెట్టి, అంటే సేవా మార్గం అంటే మన అభిమానులు అంటే ఏదో టికెట్లు కొనుక్కొని సినిమా చూడటం కాదు, మీరు సేవా మార్గంలో వెళ్ళాలని బ్లడ్ క్యాంపులు, ఏదైనా ఉపద్రవం వచ్చినా వాళ్ళ వాలంటీర్స్ని తయారు చేయడం కానీ, ఇట్లా అనేక కార్యక్రమాలు. ముఖ్యంగా దాంట్లో చాలామంది KARIMNAGAR యువత చాలా అగ్రెసివ్గా ఉంటారు. ఇప్పటికీ KARIMNAGAR గురించి ఎప్పుడు వెళ్ళినా నాతో పర్సనల్గా మాట్లాడుతుంటారు, మీ వాళ్ళు చాలా అగ్రెసివ్ సాగర్, చాలా బాగా వర్క్ చేస్తారు, చాలా హానెస్ట్. మీ దగ్గర నుంచి నేను ఉద్యమ స్ఫూర్తి తీసుకున్నాను. గద్దరన్న లాంటి వాళ్ళతో నేను అంటే నాకు వాళ్ళ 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 యుద్ధం నచ్చింది, వాళ్ళ వాళ్ళ తెగువ, వాళ్ళ ప్రశ్నించడం నచ్చిందని ఆయన ఎప్పుడు తెలంగాణ గురించి, తెలంగాణ సంస్కృతి గురించి ఆయన మాట్లాడుతూ ఉంటారు. నేను పర్సనల్గా మాట్లాడినప్పుడు, ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటం నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు, తెలంగాణ ఉద్యమం కూడా నన్ను ఇన్స్పైర్ చేసిందని చెప్తారు ఆయన. అందుకంటే ఉద్యమం చేయాలంటే అది తెలంగాణ వాళ్ళకే సాధ్యం, మార్పు తేవాలన్నా అది తెలంగాణకే సాధ్యం అని ఆయన ఎప్పుడు తెలంగాణ గురించి చెప్తుంటారు. అది నిజం. నేను కూడా ఒక తెలంగాణ బిడ్డగా చెప్తుంటాను, ఏదైనా సాధించాలి, ఏదైనా ఉద్యమం చేయాలి, ఏదైనా మార్పు రావాలంటే అది మన దగ్గర నుంచి స్టార్ట్ వర్గానికి చెందిన కొడుకుని అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో నేను గర్వంగా చెప్పగలను, సో మన వాళ్ళ పోరాట పట్టుమని. ఇప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు నేను ఎలా కోరుకుంటానంటే, నేను చాలా అంటే ఇప్పుడు చూస్తున్న రాజకీయాలు తిట్టుకోవడాలు, పోట్లాడుకోవడాలు ఇట్లా కాకుండా ఒక ట్రాన్స్పరెన్సీతో పాటు ఒక ఆరోగ్యకరమైన వాతావరణం ఉంటే రాజకీయాల్లోకి యువత రావడానికి మొగ్గు చూపుతుంటారు. ఎందుకంటే యువతే నెక్స్ట్ జనరేషన్ని మార్చే దానికి ఒక ప్రధాన కారణం యువతే. ఎందుకంటే మన దగ్గర యువత తలుచుకుంటే ఏదైనా చేయగలరు. దానికి ప్రతిరూపం ఏంటంటే మన ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా విద్యార్థుల పాత్ర మొదటి పాత్ర అని చెప్పొచ్చు. తర్వాత నేను మిగతా వాళ్ళని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను. సో రానున్న రోజుల్లో తెలంగాణ బలోపేతం చేయడానికి అందరూ సహకరిస్తున్నారు. Thank you, thank you all. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులకి, ఇక్కడికి వచ్చిన జనసేన నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇప్పుడు మేము ఈ ఉమ్మడి KARIMNAGAR జిల్లాలో ఆల్మోస్ట్ రామగుండం అండ్ KARIMNAGAR కార్పొరేషన్ మిగతా 14 మున్సిపాలిటీలు ఉన్నాయి. దాంట్లో కమిటీలు వేస్తూ, అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క మున్సిపాలిటీలో ఒక కమిటీలు వేస్తూ ఎవరు వచ్చినా సరే మేము స్వాగతించి, అంటే మంచి అంటే ఉపయోగపడే వాళ్ళు ఎవరు వచ్చినా, అంటే ఎవరైతే పోటీ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళకు లోకల్లో ఉండే మంచి పేరుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు చేయగలరా లేదా, వాళ్ళలో ఒక మీన్స్ ఒక ట్రాన్స్పరెన్సీ ఉంది, బాధ్యత, అకౌంటబిలిటీ ఉంది, వాళ్ళను సెలెక్ట్ చేసి వాళ్ళను పోటీలో నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఇదంతా ఇక్కడ నుంచి డేటా హైదరాబాద్లో ఒకసారి స్క్రూటినీ చేసి అండ్ ప్రచారానికి కూడా రావడం జరుగుతుంది. తర్వాత రాష్ట్ర నాయకులు అందరూ, నేను అందరితో పాటు నేను కూడా ఇక్కడ ప్రచారానికి వస్తాను. అండ్ ఇంకా మా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రెస్ మీట్ పరంగా చెప్తున్నాను, 10 సంవత్సరాల నుంచి జనసేన భావజాలాన్ని గుండెల్లో మోస్తున్న ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ, వెనుకున్న వాళ్ళందరికీ మరొకసారి మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే సామాన్య విషయం కాదు, 15 సంవత్సరాలు ఒక పార్టీని అంటిపెట్టుకొని అసలు ఇక్కడ ఎలా ఉంటుందో తెలియకుండా వాళ్ళు మోస్తున్నారంటే వాళ్ళు ఎంత నిజాయితీ ఉంటే తప్ప అన్ని రోజులు ఎవరు అంటిపెట్టుకుని ఉండరు. ఆ నిజాయితీని నిజంగా నేను అభినందిస్తున్నాను. ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సర్దుకొని ముందుకెళ్తున్నారు, అది కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అండ్ ఇంకా ముందు కూడా మీ అందరి సహకారంతో, ఎస్పెషల్లీ మీడియా మిత్రులందరినీ మనస్ఫూర్తిగా కోరుకున్న మీ అందరి సహకారంతో ఇక్కడ పార్టీని బలోపేతం చేసే విధంగా నేను ముందుకెళ్తున్నాను. Thank you, thank you all.
Sir, ఇప్పుడు మీరు
So మీరు thank you, correct టైంలో గుర్తు చేశారు, thank you. మా వాళ్ళని రండి. సో ఈ పొత్తు అనేది ఇప్పట్లో అంటే అది అధినాయకత్వం ఒకసారి మాట్లాడుకొని టైం ఉంది వాళ్ళకి. ఎప్పుడైతే మేము పోటీ చేయాలని అంటే జనసేన బలంగా ముందుకు తీసుకెళ్తామని ప్రయత్నం చేస్తున్నాం. పొత్తు అనేది ఏంటంటే అధినాయకత్వం డెసిషన్ మేరకు ఉంటుంది. ఎస్పెషల్లీ స్థానిక సంస్థల్లో ఎవరైనా సరే పొత్తులు తక్కువ ఎందుకు ఉంటాయంటే ఎవరి బలం వాళ్ళు ప్రూవ్ చేసుకోవడానికి సరైన సమయం ఈ స్థానిక సంస్థల ఎన్నికలు. ఎందుకంటే మన బలం ఎంత ఉందో మన బలాన్ని పెంచుకోవడానికి మనం పెట్టుకునే ఒక కొలమానం అనిపించింది. అందుకే పొత్తు ఉన్నా లేకపోయినా సరే ముందుకెళ్దామని మేము అనుకుంటున్నాం.
స్మార్ట్ సిటీలో భాగంగా సెంట్రల్లో కలిసి ఉన్నారు కాబట్టి అట్లా ఏమన్నా ఆలోచన ఉంటుందా? మున్సిపాలిటీ
ఉండొచ్చు, అంటే అది అధినాయకత్వం తీసుకునే నిర్ణయం. కాబట్టి నిన్న మన రామచంద్రరావు గారు చెప్పారు కదా, ఈసారి పొత్తు ఉండకపోవచ్చు, ఉండొచ్చు, ఇదన్నీ కిషన్ రెడ్డి గారు ఏమో ఎలక్షన్స్ టైంలో వరకు చూద్దాం అన్నట్టు ఉన్నారు.
ఎన్ని సీట్లు పోటీ చేస్తారు సార్ KARIMNAGAR టౌన్ నుంచి?
We are అంటే డూయింగ్ that, ఒకసారి లిస్ట్ ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఎలా ఉన్నారంటే మన జనసేన నుంచి కొంతమంది ఉన్నారు, బయట నుంచి వచ్చే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో సాధ్యమైనంత వరకు బలంగా ఉన్న ప్లేసెస్లో పోటీ చేద్దాం. ఎందుకంటే ఎప్పటి నుంచో పట్టుకున్న వాళ్ళు నిరాశ పడకుండా ఉండడానికి, ఎందుకంటే పోటీ ఉంటేనే మన బలం తెలుస్తుంది, ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి స్కోప్ ఉంటుంది పార్టీ.
ప్రచారంలో ఇప్పుడు చెప్పిండే సార్, ప్రచారంలో ఉప ముఖ్యమంత్రి గారు వస్తారా?
అది ఇప్పుడే తెలియదు. కాకపోతే ప్రచారాన్ని ఎవరు రాకపోయినా సరే ఆయన వాయిస్ అయితే ఇస్తారు. ఆయన వాయిస్ మాత్రం డెఫినెట్గా ఇస్తారు తెలంగాణ వ్యాప్తంగా. సో ఎన్ని వార్డులు ఏంటనేది ఒకసారి డీటెయిల్గా మీకు మళ్ళీ తెలియజేస్తాను.
రైట్.